కుంభరాశి వారికి జూన్ నెల ఫలితాన్ని చూసినట్లయితే తీర్థయాత్ర సందర్శనం జరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి ప్రతి వాళ్ళు కూడా పాటించవలసిన ముఖ్య నియమం చాలా సాంప్రదాయబద్ధంగా ఉండాలి. మొదటి రోజు రేపు తీర్థయాత్రకు వెళ్తామనంగా ఈరోజు నిష్టగా ఉండాలి. అంటే సంసారిక సుఖాన్ని త్యజించాలి. అంతేకాకుండా పరిపూర్ణవంతమైనటువంటి ఉపవాసం చేయాలి రాత్రి సమయంలో. దానికి తోడుగా ఉదయాన్నే తీర్థయాత్రకు మీరు బయలుదేరేటప్పుడు పవిత్ర స్నానాన్ని ఆచరించి గణపతికి నమస్కారం చేసి గాయత్రీ మంత్రం చేసుకొని తదుపరి మీరు వెళ్ళేటువంటి తీర్థయాత్ర క్షేత్ర దర్శనంలో దాగిన పరమార్థ లక్షణాలన్నింటినీ కూడా మనసు నిండా నింపుకుంటూ అక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో స్నానం ఎలా చేయాలి అనేటువంటి సంకల్పాన్ని ఉంచుకొని మీరు తీర్థయాత్రకు వెళ్ళేందుకు వలసినటువంటి దాన ధర్మాలు చేసేందుకు కావలసిన సామాగ్రిని కూడా మీరు చక్కగా అమర్చుకొని వెళ్ళటం సర్వే సర్వత్రా కూడాను శుభదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఆ స్థలంలో ఉన్న ముఖ్యమైనటువంటి విశేషాంశాలని గ్రహిస్తూ ఇంకా ఏమైనా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయా అని ఇతరులను అడిగి తెలుసుకొని ఆ రోజు నిద్ర చేసి మర్నాడు కానీ ఆ మర్నాడు కానీ బయలుదేరటం మంచిది. ఏదో తీర్థయాత్రకు వెళ్ళాం, స్వామిని దర్శించాం, అయిపోయింది, ఇక ఎక్కండి ట్రైన్ అంటే కుదరదు. ఎప్పుడైనా సరే ఈ విధి విధానాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. తరువాత దూరదేశ గమనం అంటే మీకు సుదూర ప్రాంతాలు వెళ్ళటానికి కూడా అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితులు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి ఈ నెల బంధుమిత్రులు, స్నేహితులతో ఘర్షణ వైఖరికి దూరంగా ఉండండి. అంటే బంధుమిత్రులు కొద్దిగా ఘర్షణ పడే సూచనలు ఉంటాయి. ఆ ఘర్షణ పడకుండా మీరు చాలా జాగ్రత్త వహిస్తే సత్వరం కూడా సత్ఫలితాన్ని పొందుతారు. ఈ రాశి వారు వైలెట్ కలర్ దుస్తులు అత్యధికంగా ధరించాలి. వీరు బయలుదేరేటువంటి రోజులు బుధ, గురు, శుక్రవారాలు కలిసి వస్తాయి. వీరు ధ్యానించవలసింది సదాశివ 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 అని. సదా అంటే ఎల్లవేళలా, శివ అంటే మంగళకరము అని. సదాశివ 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 ధ్యానం సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ నెలంతా కూడాను చాలా చక్కగానే ఉన్నది. అన్ని విధాల శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో, కీర్తి ప్రతిష్టలతో, దైవ దర్శనాదులతో మీ జీవితాన్ని ఈ నెలంతా కూడా సుఖప్రదంగా అనుభవించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది.